దేశవ్యాప్తంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుల ఎన్నిక జరుగుతుంది. సుమారు పదహారు రాష్ట్రాల్లో ఈరోజు ఎన్నికలకు సంబంధించిన ప్రక్రియ పూర్తయింది. అలాగే మిగతా రాష్ట్రాల్లో కూడా నా ప్రక్రియ పూర్తవుతుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈరోజు నామినేషన్ల ప్రక్రియ కొనసాగిన నేపథ్యంలో రేపు అధికారికంగా కూడాను అధ్యక్షులను ప్రకటించే అవకాశం ఉంది. మనతో మాట్లాడితే కేంద్ర మంత్రి భూపరాజు శ్రీనివాస్ వర్మ ఉన్నారు. సార్ చెప్పండి, బీజేపీ చాలా పద్ధతిగా మిగతా పార్టీలు భిన్నంగా కూడాను రెండేళ్లకి అధ్యక్ష పదవులకు సంబంధించిన ఎన్నిక జరుగుతుంది. ఇందులో కూడా ఏమన్నా అంతర్గతంగా లాబింగ్లు జరిగే అవకాశం ఉందంటారు?
అంతర్గతం బహిర్గతం ఏమీ లేదు. భారతీయ జనతా పార్టీలో ప్రజాస్వామ్య పద్ధతిలో పార్టీ అధ్యక్షుల ఎన్నిక జరగడం అనేది భారతీయ జనతా పార్టీ రాజ్యాంగంలో ఉన్నటువంటి విషయం. అది మండల అధ్యక్షుడు కానివ్వండి, జిల్లా అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు, జాతీయ అధ్యక్షుడు, సభ్యత్వాల అనంతరం నోటిఫికేషన్ విడుదల చేయడం, అధ్యక్షులను ఎన్నుకోవడం అనేది సాంప్రదాయం. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీజేపీ అధ్యక్ష పదవికి ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ రోజున నామినేషన్లు దాఖలకు మధ్యాహ్నం ఒంటి గంట వరకు సమయం, నామినేషన్ యొక్క పరిశీలన స్క్రూటినీకి సాయంత్రం వరకు సమయం ఉంది. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీజేపీ అధ్యక్ష పదవికి సంబంధించి ఒకే ఒక్క నామినేషన్ పివిఎన్ మాధవ్ గారు తరపున ఐదు సెట్ల నామినేషన్లు దాఖలు చేయడం జరిగింది. నామినేషన్ కూడా సక్రమంగా ఉన్నాయని ఎన్నికల అధికారికి వచ్చినటువంటి బెంగళూరు పార్లమెంట్ సభ్యుడు పిసి మోహన్ గారు నిర్ధారించడం జరిగింది. ఏదైతే షెడ్యూల్లో చెప్పిన విధంగా ఈవేళ నామినేషన్లో స్వీకరించడం, స్క్రూటినీ, ఉపసంహరణ గడువు, ఎన్నికల నూతన అధ్యక్షుని ప్రకటన ఒకటో తారీఖున అంటే రేపు ప్రకటిస్తుంది. కేంద్ర నాయకత్వానికి నివేదించి రేపు ప్రకటించడం జరుగుతుంది.
సార్ చెప్పండి, అంటే చాలామంది పోటీ పడ్డారు. మొత్తమే కూడాను ఒక బీసీకి మాధవ్కి పదవి రావడం పట్ల ఉత్తరాంధ్ర, కోస్తాంధ్రలో కానీ స్టేట్లో బీజేపీ ప్రభావం ఏ విధంగా పెరగబోతుంది?
మాధవ్ భారతీయ జనతా పార్టీ కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి. పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా, యువమోర్చా జాతీయ కార్యవర్గ సభ్యుడిగా, ఎమ్మెల్సీగా పనిచేసే అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. వారి తండ్రి గారు కూడా భారతీయ జనతా జనసంఘ నుంచి కూడా ఎమర్జెన్సీలో జైలుకి వెళ్ళి పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్ళినటువంటి వ్యక్తి. ఆయన కూడా ఎమ్మెల్సీగా పనిచేశారు. బా మాధవ్ గారిలో భారతీయ జనతా పార్టీ భావజాలం పూర్తిగా ఉంది. కాబట్టి చాలామంది పోటీ పడ్డా కానీ అవకాశాలు అందరికీ ఒకేసారి రావు. అవకాశాలు ప్రజాస్వామ్య పద్ధతులు అందరికీ వస్తాయి. ఈ టర్మ్ మాధవ్ గారిని అధ్యక్షుడిగా చేయడానికి దాదాపుగా ఒకటే నామినేషన్ పడిందంటే దాదాపుగా అందరూ కూడా ఏకాభిప్రాయం వచ్చిన తర్వాత, అందరూ అంగీకరించిన తర్వాత మాత్రమే ఇది సాధ్యమవుతుంది. కాబట్టి ఎటువంటి ఇబ్బందులు కూడా లేవు.
అంటే రెండు వేల ఇరవై తొమ్మిది పెద్ద టార్గెట్ బీజేపీ పెట్టుకున్నట్లుంది. ఆ కూటమితో కలిసి ముందుకెళ్తేనే బీజేపీ సక్సెస్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయని చాలామంది అంటున్నారు.
కూటమితో కలిపి ముందుకెళ్తే బీజేపీ సక్సెస్ అవుతుంది కదా, అన్ని పార్టీలు సక్సెస్ అవుతాయి.
కూటమిలో వెళ్తే అన్ని పార్టీలకు ఉపయోగం ఉంటుందనే విషయం మొన్న ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలిసింది. ఎందుకంటే అంతక్రితం కూడా పొత్తులు లేనప్పుడు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది. భారతీయ జనతా పార్టీ పొత్తున్నప్పుడు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. కాబట్టి పొత్తులు అనేది అన్ని పార్టీలకి కూడా లాభదాయకం అనేటువంటి విషయాన్ని మనం పరిగణలోకి తీసుకోవాలి.
అంటే మోడీ గారి ప్రభావం ఎన్ని సంవత్సరాల పాటు దేశంలో ఉండొచ్చు, రాష్ట్రంలో పరిస్థితులు ఎలా?
మోడీ గారు పాలన, బీజేపీ పాలన ఈ విధంగా ఉందని చెప్పు, మోడీ గారి పాలన ఈ విధంగా ఉందని చెప్పు, ప్రజలకు వేరే ఆల్టర్నేటివ్ ఆలోచించే ఆలోచన వేళ దేశంలో లేదు, దేశంలో లేదు.
దేశంలో ప్రతిపక్షమే లేదు,
వేళ మోడీ గారి నాయకత్వంలో దేశం పటిష్టంగా ఉంది. దేశంగా కాదు అంతర్జాతీయంగా కూడా భారతదేశం ఒక బలమైనటువంటి శక్తిగా ఎదిగింది అనేటువంటి విషయం వేళ భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు కాదు, అన్ని పార్టీలు చెందినటువంటి నాయకులు కార్యకర్తలు ప్రజలు ఈవేళ మోడీ గారి విషయంలో వేరే ఆల్టర్నేటివ్ ఆలోచనే లేదు.
అంటే కొత్తగా వైసీపీ నుంచి ఏమైనా చేరికలు ఉండే అవకాశం ఉంది.
సరిపెట్టండి, ఇంక నాకు.
ఓకే ఓకే మొత్తం మీద కూడాను రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు బీజేపీ మరింత బలంగా ముందుకెళ్లే అవకాశం ఉన్నట్లు కూడాను ఎంపీ శ్రీనివాస వర్మ చెప్తున్నారు. వీడియో జర్నలిస్టు లక్ష్మణ్తో కలిసి మెగా నైన్ కోసం బీజేపీ రాష్ట్ర కార్యాలయం నుంచి అబ్దుల్ అలీ.